జిల్లాలో ఫస్ట్ జనవరి నుంచి I mean I taken charge and this is our first big catch of drugs. మూడు వందల ముప్పై ఆరు కేజీల గాంజాని విజయనగరం డిస్టిక్ నుంచి బీదర్కి ట్రాన్స్పోర్ట్ చేస్తున్న తరుణంలో మిర్యాలగూడ డివిజన్ సాగర్ పోలీస్ స్టేషన్ వారు along with the help of task force ఓన్గా వర్కౌట్ చేసి, ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు మనకి, అయినా కూడా ఓన్గా వర్కౌట్ చేసి పట్టుకోవడం జరిగింది. We are very proud of this thing. కాకపోతే మీడియా మాకు సహకరించాలి కొంచెం, ఎందుకంటే ఇది ఇన్వెస్టిగేషన్ కంప్లీట్ కాలేదు. We are only remanding the accused that we have. So ఈ కేసు వివరాలకి వచ్చినట్లయితే మీకు ఆల్రెడీ ప్రెస్ నోట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఒక నలుగురు మంది అక్యూజ్డ్ మన కస్టడీలో ఉన్నారు. వీళ్ళలో ఇద్దరు ఫస్ట్ పర్చేజర్స్ అండ్ ఇద్దరు వాళ్ళకి సహకరించిన వాళ్ళు. ఒక వ్యక్తి కర్ణాటక రాష్ట్రానికి చెందినవారు అండ్ ముగ్గురు మహారాష్ట్ర రాష్ట్రానికి చెందిన వాళ్ళు. వీళ్ళు habitual transporters, peddlers and purchasers. They are they are very much part of the drug drug transport network. And వాళ్ళకి ఎన్డీపీఎస్ చట్టం ప్రకారము తగిన శిక్ష పడే విధంగా వాళ్ళ పేర్లు, తర్వాత వాళ్ళ వివరాలు ఇవన్నీ కూడా మన డేటాబేస్లో నమోదయ్యే విధంగా, అండ్ వీళ్ళకి సోర్స్ ఎవరైతే ఇచ్చారో అండ్ వీళ్ళ రిసీవర్స్ వీళ్ళు కూడా అందరూ ఐడెంటిఫై చేయబడ్డారు. అండ్ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఈ నెట్వర్క్ని ఇంకా కూడా మనం బలహీనపరచదలుచుకున్నాము. Our main objective is first day రోజు మేము చెప్ప చెప్పాము గవర్నమెంట్ యొక్క priority and also department priority is to crack down on drugs in a major way. So ఈ డ్రగ్స్ సరఫరా నెట్వర్క్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా మన ఏరియాలో బలహీనపరచడం ముఖ్య ఉద్దేశం. దీంట్లో భాగంగానే నల్గొండ డిస్ట్రిక్ట్ ఫోర్స్ చాలా కష్టపడి, చాలా ప్లాన్ చేసి, ఎంతో చాకచక్యంగా, స్ట్రాటజిక్గా ప్రతి మూవ్ని క్యాల్కులేటెడ్గా చేసుకుంటూ ఇంత మంచి రిజల్ట్ ఇచ్చారు ఈరోజు. దీనికి సంబంధించి మనము ఒక త్రీ సెల్ ఫోన్స్ని రికవర్ చేయడం జరిగింది. Also one D C M vehicle with number M H twenty four A U eight four two five. దీనికి సంబంధించిన వేరే అక్యూజ్డ్ కూడా ఉన్నారు. About nine accused are identified at the moment. వాళ్ళందరూ కూడా పరారీలో ఉన్నారు. వాళ్ళ పేర్లు కానీ వివరాలు కానీ తెలపడం లేదు because for investigation purposes we don't want to alert The accused and miss the chance of nabbing them. So this is ఇవి బేసిక్ వివరాలు. ఇంకేం వ్యాప్తంగా చెక్ పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి నడుస్తున్నాయి. అవి డ్రగ్స్ పరంగా చాలా అలర్ట్నెస్తో కూడా ఉన్నాయని చెప్పగలుగుతాం. గంజాయి వాడకం అన్ఫార్చునేట్లీ చాలా ప్రివలెంట్ ఉంది. చాలా రోజుల నుంచి ఇది నడుస్తుంది. దీని మీద చాలా ఐరన్ ఫిస్ట్తో వ్యవహరించే విధంగా మనము డిపార్ట్మెంట్ మొత్తాన్ని మళ్ళా ఒకసారి ఉత్తేజపరుచుకుంటున్నాము టాప్ టు బాటమ్. అండ్ ఈ ఈ ప్రయత్నంలో భాగంగానే ఎన్ఫోర్స్మెంట్ ఒక యాంగిల్ ఉంటుంది, ఇంకొకటి ప్రివెన్షన్ ఉంటుంది, and also education which is part of prevention. అన్ని మార్గాల్లో మనం చర్యలు తీసుకున్నప్పుడే మనకి పూర్తి నిర్మూలన, లేకపోతే ఆల్మోస్ట్ పూర్తి నిర్మూలన అనేది అచీవ్ చేయగలుగుతాం. ఇప్పుడు మీకు గాంజా డ్రగ్ తీసుకున్నట్లయితే అది ఆంధ్రాలో ప్రొడక్షన్ ఉంది కనుక నార్త్ ఈస్టర్న్ ఆంధ్రాలో, సో అటు నుంచే రవాణా అవ్వాల్సి వస్తుంది. And we are a conduit. ఒక టైంలో ఓన్లీ కాండ్యూట్గా ఉండేది మన రాష్ట్రం, ఇప్పుడు కాండ్యూటే కాకుండా సరఫరాలకు కూడా బలి అవుతున్నారు బలి అవుతుంది. అండ్ దాంట్లో భాగంగానే ఎంతోమంది యువత ఎస్పెషలీ డ్రగ్స్కి అలవాటు పడి వాళ్ళ ఫ్యూచర్ని చాలా డ్యామేజ్ చేసుకుంటున్నారు. వాళ్ళ ఫ్యూచరే కాకుండా వాళ్ళ ఫ్యామిలీస్ అందరినీ సఫర్ చేస్తున్నారు. Everybody is suffering from this problem and it has it is high time that we we completely break this network. Some machinery which are very expensive ఇప్పుడు సిటీలో టీఎస్నెబ్ వాళ్ళు వాడుతున్నారు. అవి వాడి మనము సందేహం ఉన్న ప్లేసెస్లో చెక్ చేస్తే మనకి డ్రగ్స్ లాస్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో తీసుకున్నారా, వాళ్ళ బ్లడ్లో డ్రగ్ లెవెల్ అవి తెలుస్తుంది. అలాంటివి కూడా అందుబాటులో ఉన్నాయి. అవి ఎక్కువ పోలీస్ ఫోర్స్కి అందుబాటు వచ్చేలాగా కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. Three thirty six kgs last ఇయర్తో పోల్చుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ నుంచి లాస్ట్ వన్ ఇయర్లో this is the biggest catch biggest catch in the district. Three thirty six kgs of ganja. It is it is of good quality, reasonably very good quality ganja. అంటే small amount will you know result in lot of effect. పబ్లిక్లో ఎవరైతే వినియోగదారులు అంటే ఎండ్ కన్జ్యూమర్స్ ఉన్నారో వాళ్ళు మేజర్లీ యూత్ ఉంటారు, యంగ్ స్టూడెంట్స్ కూడా ఉండొచ్చు అనేక సందర్భాల్లో. వాళ్ళు మేము ఓపెన్ అవి ఎవరికైనా చెప్పుకుంటే ఈ ప్రాబ్లం గురించి వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు, ఎవరికి చెప్పలేకపోతున్నారు, చెప్తే మమ్మల్ని కూడా అక్యూజ్ చేస్తారనేసి ఒక భావనలో ఉంటారు. అట్లా ఉండవలసిన అవసరం లేదు. ఎవరైతే ఓపెన్గా వచ్చి పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తారో వాళ్ళ ఐడెంటిటీని అనానిమస్గా ఉంచి, మా ముఖ్య ఉద్దేశం to break the network, to catch the kingpins.
And to eradicate this menace so that youth, their careers, their lives, their families, their futures, ఇవన్నీ their future ఇవన్నీ సేవ్ చేయడానికి మా ముఖ్య ఉద్దేశము. సో ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇవ్వదలుచుకుంటే యూత్ కానీ, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, పేరెంట్స్ కానీ, ఎవరైతే దీనికి బానిస ఆల్రెడీ అయ్యారో వాళ్ళు ఇవ్వదలుచుకుంటే please you are welcome. We will keep your identity anonymous and we will work in the background and crack down on the network.